Hello friends, Brahmamudi serial April twenty ninth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రాజు వస్తాడు కదా, ఇంట్లో వాళ్ళందరూ కంటపడకుండా ప్రయత్నాలు చేస్తుంటారు అప్పు అండ్ అపర్ణాదేవి. ఈరోజైతే వాళ్ళ ఆయన సుభాష్ గారి ముందు కనిపిస్తాడనమాట. అలా కనిపించేసరికి రాజుని పిలవబోయేలోపు కావ్య వచ్చి రాజుని రామ్గా పరిచయం చేస్తుంది అనమాట. ఆ తర్వాత గదిలోకి తీసుకెళ్ళి ఆయనకి నిజం మొత్తం చెప్తారనమాట. ఆయన అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఈరోజు జరగబోయేది అదే, కొడుకుని చూసి షాక్ అవుతారనమాట. ఈరోజు జరగబోయేది ఎపిసోడ్. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. రాజు ఇంటికి రావడంతో కావ్య అప్పుతో పాటు అపర్ణ అండ్ కంగారు పడుతూ ఉంటారనమాట. రుద్రాణితో పాటు ఇంటికి కుటుంబ సభ్యులు అతను వాళ్ళని చూడకుండా ఉండడానికి నానా తంటాలు పడుతూ ఉంటారు. అపర్ణ కంగారు చూసి రుద్రాణి అనుమాన పడుతుందన్నమాట. అసలు వీరిద్దరూ ఎందుకు కంగారు పడుతున్నారని ఇంద్రాదేవి నిలదీస్తుందనమాట. కంగారు ఎందుకు, ఎవరిని చూసి కంగారు పడాలని అపర్ణ గట్టిగా సమాధానం చెప్తున్నాడు తడబడుతూ వాళ్ళ అత్తకి. కావ్యరాజ్ హాల్లో కనిపించకపోవడంతో వాళ్ళిద్దరు ఎక్కడికి వెళ్ళారని అప్పు అపర్ణ టెన్షన్ పడుతుంటారు. అప్పును అపర్ణ ఫాలో కావడం చూసి వీళ్ళు ఏదో గుడుపుటాని చేస్తున్నారని చెప్పి రుద్రాణి డౌట్ పడుతుందన్నమాట. రామ్ రాజుని ఎవరికంట పడకుండా తెలివిగా ఇంటి నుంచి పంపించాలనుకుంటుంది కావ్య. కానీ రాజు ఇంట్లోంచి వెళ్ళిపోతుండగా అతనికి ఎదురుగా వస్తాడు సుభాష్, అంటే వాళ్ళ మామయ్య గారు, రాజు వాళ్ళ నాన్నగారు. రాజుని చూసి షాక్ అవుతాడు అనమాట సుభాష్ గారు. రాజు ఇంటికి రాలేదని తెలిసి ఆమెని ఇంకా అక్కడ కట్ చేసి మనకి ఆమెని చూపిస్తారనమాట. రాజు ఇంటికి రాలేదని తెలిసి ఆమెని టెన్షన్ పడుతుంది. ఇంకా నువ్వు ఉన్నప్పుడే వెళ్ళాడు కదా బేబీ అంటే, మరి ఇంతసేపు రాకపోతే నాకు ఫోన్ చేయాలి కదా అని టెన్షన్ పడుతూ ఉంటుంది అనమాట. గత మర్చిపోయిన మనిషి ఇంతసేపు అయినా ఇంటికి రాకపోతే కనీసం నాకు ఫోన్ చేసి చెప్పాలి కదా, ఎక్కడున్నాడో ఏంటో అని చెప్పి వాళ్ళ అమ్మా నాన్నపై కోపడుతుంది అనమాట యామిని. ఎందుకు బేబీ నువ్వు రాజుకారులో జీపీఎస్ అమర్చావు కదా, అతను ఎక్కడున్నాడో చూసి కనుక్కో అంటున్నాడు. అవును కదా మమ్మీ, దాని సంగతే మర్చిపోయానని చెప్పి జీపీఎస్ ద్వారా అతడున్న లొకేషన్ చూసి షాక్ అవుతుంది. అంతా అయిపోయింది, నేను ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది అంటుంది. రాజు సొంత వాళ్ళ ఇంటికి వెళ్ళాడంటే, వాళ్ళ ఇంటికంటే ఎవరింటికి బాబీ అంటే రాజు సొంత ఇంటికి వెళ్ళాడని కంగారుగా చెప్తుంది అనమాట. దుక్కిరాల నిలయానికి వెళ్ళాడని చెప్తుంది. రామ్కు రాజు అన్న విషయం తెలిసిందని ఆమెని పేరెంట్స్ కంగారు పడతారనమాట. తన కొడుకును రాజు అని పిలవబోతాడు. ఇంకా తర్వాత మళ్ళీ ఇటు చూపిస్తారు. రాజు అని పిలవబోతుంటే అప్పుడే కావ్య వచ్చి, మావయ్య ఇతను రాజు కాదు రామ్, నాకు ఈ మధ్య పరిచయమైన స్నేహితుడు రామ్ అని రాజుకు సుభాష్కు పరిచయం చేస్తుంది అనమాట. రామ్ ఏంటి, ఏం రామేంటమ్మా ఏం మాట్లాడుతున్నావు సుభాష్ అంటాడు. మీ మామయ్య గారి గురించి నాకు ఎప్పుడూ చెప్పలేదని కావ్యని అడుగుతాడు రాజు. అంటే తర్వాత చెప్తామని అనుకున్నానండి అని చెప్పి రాజుని అక్కడి నుంచి పంపించేస్తుంది అనమాట. కానీ రాజు మాత్రం అది గుర్తొస్తున్నట్లాగా వెనక్కి తిరిగి చూసుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంకా తర్వాత సుభాష్, కావ్య, అప్పు, అపర్ణ అందరూ గదిలో తీసుకెళ్ళి జరిగిందంతా చెప్తారనమాట. సుభాష్కు క్షమాపణలు చెప్తుంది కావ్య. ఎందుకమ్మా క్షమాపణలు చెప్తున్నావు, నువ్వేం తప్పు చేయలేదని సుభాష్ అంటాడు. నా వెనుక ఇంత జరుగుతున్నా నాకు ఒక్క మాట చెప్పాలని అనిపించలేదని ఎమోషనల్ అవుతాడు అనమాట సుభాష్. ఇన్ని రోజులు రాజు బతుకున్నాడో లేదో తెలియక నాలో నేను నరకం అనిపించాను. రాజు జ్ఞాపకాలతో నిద్రపట్టక రాత్రంతా ఏడుస్తూ నీ కళ్ళ ముందే ఉన్నాను కదా అపర్ణ, అప్పుడు కూడా నువ్వు నిజం చెప్పలేకపోయావా భార్యగా అని అడుగుతాడనమాట అపర్ణని. నీ కొడుకు విషయంలో నేను పరాయివాడిని అయిపోయానని నిలదీస్తాడనమాట. ఆ మావయ్య గారు ఇందులో అత్తయ్య గారు తప్పేం లేదు, ఆయన బతుకున్నాడనే విషయం ఎవరికి చెప్పొద్దని అత్తయ్య గారి దగ్గర మాట నేనే తీసుకున్నానని కావ్య అంటుందనమాట. చెప్పడం ఇష్టం లేక కాదు, చెప్పే ధైర్యం లేక చెప్పలేదని సుభాష్ అంటాడు. సుభాష్తో కావ్య అంటుందనమాట. రాజు కన్న తండ్రి అవును మీరు ఆయన గుర్తుపట్టారు కానీ ఆయన మిమ్మల్ని గుర్తుపట్టాడా మావయ్య, ఆయన మిమ్మల్ని గుర్తుపట్టలేని పరిస్థితుల్లో ఉన్నాడని సుభాష్ చెప్తుంది కావ్య. ఇలాంటి పరిస్థితుల్లో రాజు గతం గుర్తు చేయాలని ప్రయత్నిస్తే అతడి ప్రాణాలకే ప్రమాదం అని డాక్టర్లు చెప్పిన సంగతి సుభాష్కి చెప్తుందనమాట. కన్న కొడుకు ప్రాణాలతో ఉన్న ప్రేమగా మాట్లాడిన పరిస్థితి మనకు వచ్చిందండి, ఇలాంటి దుస్థితి ఏ తల్లిదండ్రులకు రాకూడదు అని చెప్పి అపర్ణ బాధపడుతుందనమాట. రాజు బతికే ఉన్నాడని నేను మరి కనీసం ఇలాగున్నాడని నాకు చెప్పాలి కదమ్మా అంటే ఆయన బతికే ఉన్నారని చాలాసార్లు మీకు చెప్పాను కదా మావయ్య, కానీ మీరే నమ్మలేదని చెప్పి అంటుందన్నమాట కావ్య. ఎలా నమ్మమంటావమ్మా అని కావ్య నిలదీస్తాడు సుభాష్. యాక్సిడెంట్ అయ్యాక దొరికిన ప్రతి ఆధారం రాజు చనిపోయాడని చెప్పాయి. వాడి మీద ఉన్న ప్రేమ బతికే ఉన్నాడని గుడ్డి నమ్మకంతో నువ్వు అలా ప్రవర్తిస్తావని అనుకున్నాను, నీ మాటలు ఎలా నమ్మాలని చెప్పి కావ్యపై ఫైర్ అవుతాడనమాట సుభాష్. ఇన్ని రోజులు ఓపిక పట్టారు కదా, ఇంకా కొన్ని రోజులు ఓపిక పడితే రాజు గతం గుర్తొస్తుందని సుభాష్కి చెప్తుందనమాట కావ్య. ఓ తండ్రిగా మీ ఆవేదనలో అర్థం ఉంది, ఇంకా ఆయన గతం గుర్తు రాకపోతే అని సుభాష్, రాజు గతం గుర్తు రాకపోతే అని సుభాష్ చెప్తాడనమాట. లేదండి అలా మాట్లాడొద్దు, రాజు గతం గుర్తొస్తుంది తిరిగి వస్తాడని అపర్ణ అంటుంది. గతం మర్చిపోయినా కావ్యాన్ని ఎప్పుడో చూసినట్టు అనిపిస్తుంది చెప్పి కావ్య కోసం తపన పడుతున్నాడు. కావ్య అర్థం కాకుండా అడ్రస్ చెప్పినా కానీ సరాసరి ఇంటికే వచ్చాడని అపర్ణ అంటుంది. అవునా అని సుభాష్ అంటారు. కొద్ది రోజులు ఓపిక పడితే రాజు తిరిగి వస్తాడని నమ్మకం ఉందని కావ్యకు సపోర్ట్ చేస్తుంది అపర్ణ. ఇంకా రాజు నవ్వుతూ వచ్చి నన్ను నాన్న నాన్న అని పిలిచే వరకు ఆశగా ఎదురు చూస్తుంటానమ్మా అని చెప్పి సుభాష్ అంటాడనమాట. గిటు పక్క నాకు రామ్ కావాలి అని చెప్పి తల్లిదండ్రులతో గొడవ పడుతుంది యామిని. సైకో వచ్చినట్టు నాకు రామ్ కావాలి, నా బావ కావాలని చెప్పి. అప్పుడే రాజు ఇంటికి వస్తాడు. సొంత ఇంటికి వెళ్ళినా తిరిగి వచ్చాడంటే అతడి గతం గుర్తురాలేదనే కదా అని వైదేహి అంటుంది. ఏం తెలియని బేబీ ఏం తెలియనట్లుగా రామ్ ముందు నటించు అని చెప్పి ముగ్గురు నటిస్తారనమాట. ఏంటి బావ చాలా లేట్ అయినట్లుందని చెప్పి రాజుని అడుగుతుంది అనమాట యామిని. అంటే ఏంటి ఏం లేదు, ఎక్కడికి వెళ్ళావో తెలుసుకుందాం అంటే ఫ్రెండ్తో కలిసి రెస్టారెంట్కి వెళ్ళానని రాజు అబద్ధం చెప్తాడు. రామ్ తాముకు అబద్ధం చెప్పాడని వాళ్ళ ఇంటికి వెళ్ళి కుటుంబ సభ్యులను కలిసి వచ్చాడని పేరెంట్స్తో చెప్తుంది యామిని. కానీ అతని గతం గుర్తు రాలేదని యామిని చెప్తుంది. కావ్య వల్ల ఇదంతా జరిగింది, కావ్య రాజ్ ఫ్రెండ్స్గా చాలా క్లోజ్ అయ్యారని చెప్పి యామిని అంటుంది. వెంటనే పెళ్ళి ఏర్పాట్లు చేద్దాం మమ్మీ అని యామిని అంటుందన్నమాట. అప్పుడు వాళ్ళ నాన్నగారు భార్యాభర్తలను విడదీయడం పాపం, నువ్వు చేసే తప్పు అని చెప్పి యామిని వాళ్ళ నాన్నగారు సర్ది చెప్పబోతారు. ఏది రాంగ్ ఏది రైట్ ఆలోచించే టైం నాకు లేదు, నేను హ్యాపీగా ఉండటం మీకు ఇష్టమైతే ఈ పెళ్ళి ఏ ఆటంకం లేకుండా జరిగేలా చూడండి అని చెప్పి వాళ్ళ పేరెంట్స్కి ఆర్డర్ వేస్తుంది యామిని. కావ్యను రాజు కలవకుండా కొత్త ప్లాన్ వేస్తుంది అనమాట. పెళ్లి పనుల పేరుతో రాజును తనతో పాటు ఉండేలా చూసుకుంటాను, పెళ్లి కార్డులు వస్తే రోజంతా ఆ కార్డులు పంచే ప్లాన్లో మా నాతో పాటు ఉండేలా చూసుకుంటానని చెప్పి పేరెంట్స్కి చెప్తుంది అనమాట యామిని.
పెళ్లి పనులన్నీ రాజుతోనే చేయిస్తాను అంటుంది. అప్పుడైనా బావకు పెళ్ళి ఒకటి ఉందని గుర్తుంటుంది. ఇంకా రాజు అంతే అనిపిస్తారు అనమాట. ఇటుపక్క కావ్య రాజు తీసుకొచ్చిన చీరను మురిపెంగా చూసుకుంటూ కట్టుకుంటుంది అనమాట. ఆ చీరను చూసి మురిసిపోతుంది. రాజు ఫోటో ఉండటంతో మీరు తెచ్చిన చీరను ఎలా ఉంది, బాగుంది కదా అని అడుగుతుంది. గతం మర్చిపోయినా నాకు నచ్చిన కలర్ గుర్తుపెట్టుకున్నారని కావ్య చాలా సంతోషపడుతుంది అనమాట. నేను రాజు గురించి ఆలోచిస్తున్నట్లు ఆయన కూడా నా గురించి ఆలోచిస్తుంటారని కావ్య అనుకుంటుంది. అప్పుడే రాజు ఫోన్ చేస్తాడనమాట కావ్యకి. ఏంటండి ఇప్పుడు ఫోన్ చేశారంటే నిద్ర పట్టడం లేదు, నా మనసేం బాగోలేదని రాజు అంటాడు. మీ మనసుకేమైందని కావ్య అడుగుతుంది. రాజు కావ్య ఇంకా సరదాగా మాట్లాడుకోవడం యామిని చూస్తుందనమాట. ఎంత ధైర్యం ఉంటే ఇంకా సీరియల్ అయిపోయింది కమింగ్ అప్లో వీళ్ళిద్దరూ తెల్లారి ఒక రెస్టారెంట్కి వెళ్ళి కాఫీ తాగుతూ మాట్లాడుకోవడం యామిని చూస్తుంది. ఎంత ధైర్యం ఉంటే నా బావను నాకు కాకుండా చేయాలని చూస్తావని కావ్యకు వార్నింగ్ ఇస్తుంది యామిని. బావ ఎలా అయ్యాడు అని రివర్స్ కౌంటర్, బావ ఎలా అయ్యాడు, నీ తోడబుట్టిన నీ మీ అన్న మీ మామ కొడుకా ఏంటి అని చెప్పి కావ్య అడుగుతుంది అనమాట. నా భర్తను లాక్కుంది నువ్వు అని యామినిపై ఫైర్ అవుతుంది కావ్య. రాజ్ మనసులో ఇంకా నేనున్నానని యామినితో అంటుంది కావ్య. రాజుకు పెళ్ళం ఎవరవుతారో త్వరలోనే చూసుకుందాం అని చెప్పి ఇద్దరు ఛాలెంజ్ చేసుకొని సవాల్ విసురుకుంటారనమాట. మరి చూద్దాం యామిని ముందు ముందు ఏం చేయబోతుంది, రాజుని కావ్యకు దక్కకుండా చేస్తుందా, లేదంటే కావ్యని రాజుని వాళ్ళ యామిని దగ్గర నుంచి తీసుకొస్తుందా అనేది జరగబోయే ఎపిసోడ్స్లో చూద్దామండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.